ఈ శక్తి యొక్క నీడ తులా రాశి వారిపై ఉంది. నిజం వింటే మీరు షాక్ అవుతారు. జరగబోయేది తెలిస్తే ఆనందంతో ఎగిరి గంతేస్తారు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి ఉన్నన్ని కష్టాలు మరి ఎవ్వరికీ ఉండవని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వీరు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, సవాళ్ళు చూసి ఉంటారు. కాబట్టి వీరికి అనుభవ జ్ఞానం అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పని ప్రారంభించారంటే దానికి ఎన్ని ఆటంకాలు రాకూడదు, లేకపోతే ఎన్ని అడ్డంకులు ఉండకూడదు అవన్నీ కూడా చూస్తారు. కానీ ఎప్పుడు కూడా అసలు వెనకడుగు అయితే వేయరు. అది వచ్చేది విజయమో లేదా అపజయమో ఏదైనా అయినప్పటికీ ఆ పనిని మాత్రం చివరి వరకు పూర్తి చేయాలని ఒక లక్ష్యం వీరిలో ఉంటుంది. అలానే చాలా స్వతంత్రంగా ఉంటారు. ఎప్పుడు కూడా తమ ఆలోచనలు, భావాలకి ఎవరు అడ్డు రావడం ఈ రాశి వారికి నచ్చదు. అంత త్వరగా తనకు సంబంధించిన విషయాలు కూడా ఎవరికీ చెప్పరు. వీరిని అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం. అంత త్వరగా తన గురించి ఎవరికీ తెలియకూడదని అనుకుంటారు. ఆర్థిక పరంగా స్థిరత్వాన్ని కోరుకుంటారు. ఎప్పుడు కూడా ఆర్థిక పరంగా ఒత్తిడి తీసుకోవడానికి అయితే అస్సలు ఇష్టపడరు. వంశ పారంపర్యంగా వచ్చేటువంటి స్థిరాస్తులు కానీ లేదా తమ తరపున ఏదైనా స్థిరాస్తులు కూడబెట్టి తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక ఈ రాశి వారిలో బలంగా ఉంటుంది. వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యం కారణంగా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను త్వరగానే ఆకర్షిస్తారు. అలానే వీరు ఎప్పుడు కూడా తన చుట్టూ ఉండేటువంటి వ్యక్తులు ఆనందంగా ఉండాలని కుటుంబానికి, స్నేహితులకి సమ ప్రాధాన్యత అయితే ఇస్తారని చెప్పుకోవచ్చు. చాలా సమతుల్య స్వభావాన్ని కలిగి ఉంటారు. తమ యొక్క భావోద్వేగాలను అంత త్వరగా బయట పెట్టరు. అలానే ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఆ కోపం ఎక్కడ చూపించాలో తెలిసి కూడా ఉంటుంది. ఈ రాశివారు ఎప్పుడు కూడా తాను ఎవరి మీద ఆధారపడడానికి ఇష్టపడరు. వీలైతే సహాయం చేస్తారు తప్ప ఒకరి దగ్గర నుండి ఆశించే తత్వం అయితే వీరిలో కనిపించదు. తులా రాశి వారికి అదృష్ట సమయం ప్రారంభమైంది. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. శక్తి యొక్క నీడ మీ ఇంటి మీద ఉంది. ఆ శక్తి ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారు లేదా మీరు ఎన్నో సంవత్సరాలుగా మీ పూర్వీకుల నుండి కొలుస్తూ వస్తున్నటువంటి కులదైవం యొక్క చూపు మీ ఇంటి మీద పడింది. అమ్మవారు నీడ మీ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే అమ్మవారు మీ ఇంట్లో అడుగుపెట్టారనడానికి మీకు కొన్ని సూచనలు కూడా కనిపిస్తాయి. ఇంటి వాతావరణం మారుతుంది. అంటే ఎంతో కాలంగా సాగుతున్నటువంటి కుటుంబ వివాదాలన్నీ తగ్గుముఖం పట్టడం, ఇంట్లో కష్టాలు ఉన్నప్పటికీ వాటిని ఎదుర్కోగలిగే పరిస్థితి, ధైర్యం మీకు రావడం, అలానే ప్రశాంత వాతావరణం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా ఎప్పుడైనా డబ్బు చేతిలో లేకపోయినా మీకు అత్యవసర సమయంలో ఏదో ఒక రూపంలో డబ్బు అనేది అందుతుంది. నిరంతరం కూడా ఇంటి చుట్టూ ప్రశాంత వాతావరణం, ఇంట్లో పువ్వులు అనేవి ఎక్కువగా పూయడం, తరచూ ఇంటికి ఎవరో ఒకరు అతిథులు కానీ ముత్తైదువులు కానీ రావడం, ఇవన్నీ కూడా అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారనడానికి సంకేతకాలు. అమ్మవారు ఇంట్లో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార విషయంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. వ్యాపార పరంగా చిన్న చిన్న మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే పార్ట్నర్షిప్ల విషయంలో కానీ లేదా వ్యాపారంలో మీరు ఇతరులతో ఏవైతే డీలింగ్స్ ఉన్నాయో వాటిల్లో కూడా మోసాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఏదైనా పని చేయవలసి ఉంటుంది. అలానే వ్యాపార పరంగా నూతన పెట్టుబడులు పెట్టేటప్పుడు స్వయంగా మీరే వెళ్ళి దాని గురించి తెలుసుకోండి. అంటే ఎవరైనా మేము చూసుకుంటాము లేకపోతే మాకు తెలుసు అని ఇతరుల మాటల మీద మీరు నమ్మి పెట్టుబడులు పెట్టవద్దు. ఇలాంటి పెట్టుబడుల విషయంలో బోల్తా పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం చాలా చక్కగా అయితే ఉండబోతుంది. ఉద్యోగ రీత్యా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగ పరంగా కోరుకున్న విధంగా మార్పులు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగస్తులు ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా ముందుకు వెళ్తాయి. స్నేహితుల వల్ల కానీ లేదా మీకు తెలిసిన కొన్ని పరిచయాల వల్ల ఉద్యోగ విషయంలో అవకాశం లభించే పరిస్థితి ఉంది. అలానే ఎవరైతే ప్రస్తుతం ఉద్యోగాల్లో మార్పు కోరుకుంటున్నారో లేదా ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో అటువంటి వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు కోరుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో ఇబ్బందులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఏమాత్రం యామరపాటుగా ఉన్నా లేదా చిన్న చిన్న సమస్యలను అశ్రద్ధ చేసిన తర్వాత బాధపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఆరోగ్యపరంగా ఏదైనా అస్వస్థత ఏర్పడినప్పుడు ముందుగానే డాక్టర్ను సంప్రదించుకోవడం మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తులారాశి వారికి అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అమ్మవారు ఉండటం వల్ల కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అందరూ కూడా ఒకరి మాటను ఒకరు గౌరవిస్తూ ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒకటిగా ఉంటూ సహాయం చేస్తారని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి విషయంలో కూడా అన్యోన్యత పెరుగుతుంది. జీవిత భాగస్వామికి మీకు మధ్య ఇతరుల కారణంగా ఏర్పడినటువంటి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే సంతానం లేక ఎవరైతే బాధపడుతున్న దంపతులు ఉన్నారో సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సంతాన విషయంలో మాత్రం శుభవార్తలు అయితే ఖచ్చితంగా వింటారు. తులారాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు మరింత వేగం చేయండి. ఖచ్చితంగా వివాహ సంబంధాల విషయంలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అలానే జీవిత భాగస్వామి విషయంలో వీరు ఎప్పుడూ కూడా అమితమైన ప్రేమాభిమానాలు చూపిస్తారు. కాబట్టి ఈ రాశి వారికి వచ్చే జీవిత భాగస్వామి అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన రాజకీయస్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయ పరంగా మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. మీ ప్రణాళికల పరంగా పనులు ముందుకు వెళ్ళడం వల్ల ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని దక్కించుకుంటారు. అలానే రాజకీయ పరంగా కొన్ని ప్రతిష్టాత్మకమైన బిరుదులు కూడా దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో బాగానే కలిసి రాబోతుంది. కళాకారులకు మంచి అవకాశాలు దక్కడంతో పాటుగా డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా కూడా మీకు గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు ఉండదు. అలానే విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలకు ఇది సరైన సమయం. ఈ సమయంలో ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే మీరు అనుకున్న విధంగా వెళ్ళడం జరుగుతుంది. అలానే విద్య పరంగా రాసినటువంటి పరీక్షల్లో అనుకున్న మార్కులతో అయితే ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అయితే తులారాశి వారి ఇంట్లో అమ్మవారి నీడ ఉందని చెప్పుకున్నాం కాబట్టి తులారాశి వారి సమయంలో కొన్ని పనులు చేయవలసి ఉంటుంది. అవేంటో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ సమయంలో ఎవరైనా మీ ఇంటికి ఆకలి అని అంటే అన్నం కొరకు ఏదైనా దానం కొరకు వచ్చినట్లయితే లేదు అనకుండా వారికి ఇవ్వడం మంచిదంటే మీరు ఏదైనా పనిలో ఉండి పక్కకు వెళ్ళండి, చేతులు ఖాళీగా లేవు, ఇలాంటి మాటలు అస్సలు చెప్పకండి. ఎందుకంటే అమ్మవారు మీలో ఉన్నటువంటి దానగుణాన్ని అయితే పరిశీలిస్తారు. అలానే ఇంటికి ముత్తైదు వచ్చినప్పుడు ఖచ్చితంగా వారికి బొట్టు పెట్టి జాకెట్ ముక్కనిచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఇంట్లో ఎప్పుడు కూడా బియ్యం అనేది ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. పసుపు, బియ్యం ఈ రెండు వస్తువులు కనుక మీ ఇంట్లో ఖాళీ అవుతున్నట్లయితే కష్టాలు అనేవి మొదలవుతున్నట్లు సంకేతకం. కాబట్టి ఆ రెండు వస్తువులు కూడా ఖాళీ అవ్వకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.